మాట్లాడుతున్నారు అనేటటువంటిది పూర్తి డాటా, పూర్తి వివరాలు, పూర్తి మీ మైండ్ సెట్, పూర్తిగా మీకున్నటువంటి అలవాట్లు మాకు అన్ని కూడా తెలుసు. ఇప్పుడు మాట్లాడుతున్నారు, కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితులలో మీరు మాట్లాడలే. ఎందుకోసం మాట్లాడలేదని నేను అంటా ఉన్నా. అది మీ కళ్ళ ముంగట్టే కదా, మీరు మొన్న పుట్టినోళ్ళు కాదు కదా. మరి కాంగ్రెస్ పార్టీ మొన్న మొన్న పుట్టేసి మాకేం తెలియదు అనటానికి లేదు కదా. ప్రతిపక్షంలో ప్రజలు లేరు, ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిగినటువంటి మరి ఇష్యూలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎందుకోసం అప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు అంటే చెప్తా ఉన్నా. అప్పుడు మరి కమిషన్లు తీసుకున్నారా? మరి ఇంటర్నల్గా వాళ్ళకు సంబంధించినటువంటి వ్యాపారాలకు అడ్డం పడతారు, వ్యాపారాలకు బిల్లులు రావని చెప్పేసి చేసిండ్రా ఏందనేటట్టు. ఇప్పుడు వీళ్ళ బిల్లులు వీళ్ళే తీసుకుంటారు, ఎంతన్నా మాట్లాడచ్చు. రేపు ఎప్పుడైనా మళ్ళీ బీఆర్